Hello everyone, welcome to Indian travel guide. Oh okay okay sixty four hours కదా. ఈ మధ్యకాలంలో అంటే దాదాపు సంవత్సరం పైన అయింది కదా వీడియోలు పెట్టి. దానికి కారణం నేను చెప్పనా, నేను ఇండియన్ ట్రావెల్ గైడ్ అని చెప్పి ట్రావెలింగ్ మీద వీడియోస్ చేస్తున్నాను. సిక్స్టీ ఫోర్ అవర్స్లో ఏం చేశానంటే దాదాపు వెయ్యి వీడియోలు పెట్టా. ఏది పెట్టినా రిపీట్ అవుతుంది. అది దానికంటే కూడా కొంతకాలం ఆపుదాం అనుకున్నా. నేను ఈ మధ్య ఏంటంటే రామాయణం గురించి శ్రీలంక ట్రావెల్ చేశానండి. రామాయణ సిరీస్ అనమాట మొత్తం. అసలు చాలా అద్భుతంగా ఉంది. అక్కడ నేను చాలా వెజిటేరియన్ వంటలు రకరకాలు తిన్నాను అనమాట. అందులో బాగా నచ్చినాయి మన సిక్స్టీ ఫోర్ అవర్స్కి ఎందుకు అందించకూడదని ఆలోచన వచ్చిందండి. అందులో భాగంగా నేను ఏం చేశాను అంటే కనుక okra ఓకే ఆర్ఏ అండి, బెండకాయ అనమాట. బెండకాయతోటి చాలా అద్భుతమైన రుచితో ఉందండి. అదంతా కూడా నేను ఏం చేశానంటే అక్కడ ఉన్న వాళ్ళని అడిగి పేపర్ మీద రాసుకొని ఒకసారి నేను చేసి మంచి టేస్ట్గా ఉందనుకున్న తర్వాత వీడియో తీసి మీకు అందిస్తున్నాను. బెండకాయ శ్రీలంక టైప్, శ్రీలంక స్పెషల్ okra బెండకాయ కర్రీ. కరెక్ట్గా చెప్పాలంటే బెండకాయ కర్రీ, కానీ అది డిఫరెంట్గా ఉంది టేస్ట్ కూడా. అది ఎలా చేయాలో ఏంటో చేద్దాం. అయినా కూడా ఎప్పుడు చేస్తున్న బెండకాయ కూరే కదండి. స్పెషల్గా ఒక్కసారి చేసి చూడండి, అప్పుడు కింద మీరే పెడతారు కామెంట్, సూపరా సూపర్ వాసు సూపర్ బాసు అని చెప్పేసి. అన్నట్టండి ట్రావెలింగ్లో మీకు విషయం చెప్తానండి. ఎప్పుడు కూడా కోపం కోపం అనేది ఎప్పుడూ ఉండకూడదు. ఏమంటే ట్రావెలింగ్లో ముఖ్యమైన విషయం చెప్తానండి, కోపం అనేది ఎప్పుడూ ఉండకూడదండి. ఎప్పుడు కూడా చాలా శాంతంగా ఉండాలి. అలాగే ఏంటంటే కనుక అండి టేస్ట్ చూద్దాం. మంచిలు మంచిలు ఏ మంచిదే అర్థమైందా? మనం కోపంగా మాట్లాడితే అవతల వాళ్ళు కూడా కోపంగా మాట్లాడతారు. ఇక్కడంటే పర్వాలేదు, ట్రావెలింగ్లో ఇబ్బంది కదా. అందుకనే ఎప్పుడు కూడా ఏం చేస్తారంటే కనుక మీరు ఎప్పుడు కూడా కోపం అనేది మంచిది కాదండి. ఎప్పుడు మనం మాట్లాడితే అవతల వాళ్ళు మాట్లాడతారు. మనకు యాక్షన్ ఇచ్చామనుకోండి చాలా భ్రమ, అవతల వాళ్ళు కూడా యాక్షన్ ఇస్తారు. ఎప్పుడు కోపం తెచ్చుకోవద్దు. ఫస్ట్ ఏం చేద్దామంటే ఈ బెండకాయలు చెప్పా కదా okra కర్రీ అని చెప్పి, ఈ బెండకాయ కర్రీకి ఏంటంటే అంటే మనం ఏదో ఇట్లా కట్ చేసేస్తాం కదా, అలా కాదు. ఏం చేయాలంటే కనుక ఒక షేప్ అంటే డిఫరెంట్ షేప్ అనేది వల్ల నాకు చూడగానే బాగా తినాలనిపించింది. ముందు కంటికి నచ్చాలి కదండి. సో శుభ్రంగా మీరు ఏం చేస్తారంటే బెండకాయలు ఒక పావు కేజీ తీసుకోండి. చక్కగా ఏం చేస్తారు అంటే బాగా వాష్ చేయండి. ఏమంటే బెండకాయలు అంటే ఎప్పుడైనా సరే బెండకాయలే కదంటే ఏ కూర అయినా సరే ఏ కూరగాయలైనా సరే అంటే కొద్దిగా సాల్ట్ వేయండి. ఏమంటే చెట్టుకు పండుతాయండి అనేక రకాల జీవులు, ఎవరి ఆహారం వాళ్ళది, అవి తినడానికి ప్రయత్నిస్తాయి. అలా టచ్ చేసినప్పుడు పురుగు మందులు వేస్తారు. ఖచ్చితంగా మీరు కొద్దిగా సాల్ట్ వేసేసి వాష్ చేసుకోండి. బెండకాయలు చూడండి. ఇప్పుడు ఆ బెండకాయలు ఏం చేస్తారంటే బాగా తుడవండి. తుడిచేసేసి, నేను ఇదంతా ఎందుకు చెప్తానంటే నేను చేయటమే కాదండి, నేను తింటున్నాను. యాక్చువల్గా లంచ్ తింటున్నాను నేను, బాగుంటే తింటా కదా, దానికోసం అనమాట. చూడండి చాలా అద్భుతంగా ఉంది.
బెండకాయలు ఏం చేస్తారంటే తుడిచిన తర్వాత ఆ కోసే విధానం చూడండి, ఆ షేప్ రావాలి. శ్రీలంకలో మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ హోటల్కి వెళ్ళినా మీరు ట్రావెల్కి వెళ్తారు, బెండకాయ కర్రీ చూస్తారు, ఆ షేప్ చూసి ఆహా ఇది మనం చూసాం అనుకోవాలి. కరెక్ట్గా అలాగే చేస్తారు. ఈ బెండకాయలు ఏం చేస్తారంటే కత్తి కొద్దిగా సైడ్గా ఇలా పెట్టండి, ఇలా పెట్టి ఇలా అనండి, చూస్తున్నారు కదా, జస్ట్ అలా అనండి. మళ్ళీ ఈ సైడ్ కూడా ఇలా అనండి. అప్పుడు ఏంటంటే కరెక్ట్గా షేప్ వస్తుంది. చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో. ఆ తర్వాత ఏం చేస్తారు అంటే చక్కగా దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసి బాగా కలిపేసేయండి. కలిపేసేసి పక్కన ఉంచేసేయండి. ఆ తర్వాత ఇందులోకి ఏంటంటే రెండు టమోటాలు, రెండు ఉల్లిపాయలు చూస్తున్నారు కదా, ఆ రెండు కూడా ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి, చిన్న అయితే రెండు ఉల్లిపాయలు వేసేసుకోండి. చూడండి డైమండ్ షేప్ ఎలా వచ్చిందో. ఉడితే నేయచ్చు, ఆ షేప్ అది డిఫరెంట్గా ఉంటుంది. చేసి మీ ఆయనకి పెట్టండి, శ్రీలంక okra స్పెషల్ అని చెప్పండి. అసలు ఆ టేస్ట్ అది చూసి అసలు చాలు కదా ఆ లుక్ మనకి. తర్వాత ఏం చేస్తారు, ఆ ఉల్లిపాయలని కట్ చేసుకోండి. ఆ తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఏం చేస్తారు అంటే మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయండి. కానీ అక్కడైతే కనుక కొబ్బరి నూనె వేస్తారు. మనం అక్కడ వెళ్ళాక అలాగూ తప్పదు కాబట్టి ఇక్కడ మనం మామూలు ఆయిల్ వేసుకుందాము, ఆ టేస్ట్ రావాలి కదా. అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆయిల్ అంతా కూడా బాగా వేగి, ఆయిల్ అంతా బాగా కాగిన తర్వాత దాంట్లో ఏం చేస్తారంటే ఉల్లిపాయలు మనం కట్ చేస్తున్నాం కదా పెద్ద ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయ కూడా వేసేయండి. ఆ ఉల్లిపాయ వేసిన తర్వాత దాంట్లోనే ఏం చేస్తారు అంటే కరివేపాకు, కొద్దిగా కరివేపాకు కూడా వేస్తుంది. కూర మాత్రం అదిరిపోతుందండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే వెల్లుల్లి అండి. వెల్లుల్లి ఏం చేస్తారంటే ఒక రెండు వెల్లుల్లి తీసేసుకుని బాగా తరిగేసేసి చక్కగా దాంట్లో వేసేయండి. కొద్దిగా బాగా మగ్గిపోద్ది కదా, చక్కగా మగ్గిపోయిన తర్వాత ఏం చేస్తారు అంటే కనుక సో ఆ తర్వాత ఆనియన్స్, వెల్లుల్లి మొత్తం అంతా బాగా ఇదైపోయింది కదండి. అప్పుడు ఏం చేస్తారంటే మనం పసుపు ఉప్పు వేసి కలుపుకున్నాం కదా, ఆ బెండకాయలని కూడా చక్కగా దాంట్లో పోసేద్దాం. చూసారు కదా డైమండ్ షేప్ చూడండి ఎంత బాగుందో. ఆ తర్వాత ఏం చేస్తారు అంటే బెండకాయ మాత్రం సూపర్గా ఉందండి. అలా బెండకాయలు వేసిన తర్వాత ఏం చేస్తారు అంటే కనుక మిరియాల పొడి ఒక టేబుల్ స్పూను, కారం ఒక టేబుల్ స్పూను, ఉప్పు అప్పుడే వేయబాకండి, ఒకసారి టేస్ట్ చూసుకోండి. వేసేసి కొద్దిగా నీళ్లు చూసుకోండి, కొద్దిగా నీళ్ళు వేసేసి బాగా కలిపేసేసి మూత పెట్టి రెండు మూడు నిమిషాలు మగ్గనీయండి. ఈ రెండు మూడు నిమిషాలు బాగా మగ్గిపోయిన తర్వాత మూత తీయండి. మూత తీసి ఒకసారి కలిపేసేయండి. కలిపేసేసి దాంట్లో టమాటాలు వేసేయండి.
టమాటాలు వేసిన తర్వాత ఏం చేస్తారంటే బాగా కలిపేసేసి మూత పెట్టి కనీసం మూడు నుంచి నాలుగు నిమిషాలు బాగా మగ్గాలండి. అప్పుడే మీకు ఆ టేస్ట్ వస్తుంది. మూడు నాలుగు నిమిషాలు అయిపోయింది కదా. అలాంటి బెండకాయ కూర మాత్రం ఈ డైమండ్ షేప్ బెండకాయ కూర అని చెప్పకండి. శ్రీలంక స్పెషల్ ఓకేఆర్ఏ ఒకేరా అంటారు శ్రీలంకలో. ఆ ఒకేరా స్పెషల్ బెండకాయ కర్రీ అని చెప్పి మీరేం చెప్పకంటే ఇలా పెట్టేసేసి రైస్ పెట్టేసి వడ్డిచ్చేసేయండి. ఆ షేప్తో ఉన్నాయి చూడండి, ఆ షేప్తో ఉన్నాయి ముందు పెట్టండి, ఉందో అర్థం కాదు. స్పెషల్ మీకోసం ఒకారా శ్రీలంక స్పెషల్ కర్రీ అని చెప్పేసి అయిపోయిన తర్వాత బాగుందన్న తర్వాత సరే ఈ సందర్భంలో నన్ను శ్రీలంక టూర్ తీసుకెళ్ళరానండి, అస్సలు ఓకే అనేస్తారు. ఏమంటే శ్రీలంక టూర్లో ఉంటాయండి ప్లేసులు, బా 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 ఏం మామూలుగా ఉండవు. రెండు మూడు చూపిస్తా చూడండి. శ్రీలంక టూర్ ఓకేనా? ఓకే చూడండి, మొత్తం ఒకేసారి కలిపేసేసి తింటే ఎలా ఉంటుంది చూడండి, ఎంత పెద్ద ముద్ద. ప్రపంచంలో మూడు విషయాల్లో మొహమాట పడకూడదు. మొదటి తినే దగ్గర, రెండు డబ్బు దగ్గర, మూడో దగ్గర కామెంట్ మీరే పెట్టండి. ఓకే బాయ్, మీ జీవీఆర్, జై హింద్.